సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః. జై లక్ష్మీనారాయణ స్వామికి స్వామికి.
శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వెంకిర్యాల గ్రామంలో లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో గత మూడు సంవత్సరముల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపబడుతుంది. ఆ దానిలో భాగంగానే ఈ శనివారము ఈ శనివారము మన భువనగిరి మాజీ ఎంపీపీ వెంకటేష్ యాదవ్, మన భువనగిరి ఎల్లమ్మ చైర్మన్ మాజీ భువనగిరి ఎంపీపీ గారు వెంకటేష్ యాదవ్, తోటకూర వెంకటేష్ యాదవ్, వారి ధర్మపత్ని విజయలక్ష్మి గారు, కుమారులు బాలమహేష్ యాదవ్, కార్తిక్ యాదవ్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ తుక్కపురం పుట్ట గారు, ధర్మపత్ని అరుణ గారు, కుమారులు మణిచరణ్ సాయి గారు, చరణ్ గారు అన్నప్రసాద వితరణ కార్యక్రమము ఈరోజు వారు నిర్వహిస్తున్నారు. వారికి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి సదా ఎల్లకాలము వారిని చల్లంగా చూసి వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి. కొంచెం ఆ, కృష్ణ ఇంకోటి ఉందా? నాలుగు తెచ్చిందా? మేము
చెల్ల
దా ఉన్నాయి ఉన్నాయి, ఇంకా రా, ఇంకా రండి, ఇక్కడ తీసుకురా.
చాలా వేసుకో.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. అదే వేద్దాం పంతులతోటి.
ఇక్కడ ఇదా కౌన్సిలర్ తెలుసు పార్టీ.